Hi friends, hello. మా curry chicken curry friends. Friends, మా channel సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గంట సింబల్ కొట్టంగానే మా నోటిఫికేషన్ మీకు వస్తాయి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, పోయేది ఏముంది. నాటుకోడి చికెన్ ఫ్రెండ్స్. ఇవాళ సండే కదా ఫ్రెండ్స్, మీరు కూడా తెచ్చుకున్నారా? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, బాగుందా ఫ్రెండ్స్? మీరు కూడా ఎంతమంది ఇలా నాటుకోడి చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఆర్టిస్టులు వీడియో పెడితేనే గబాన్ చూస్తారు ఫ్రెండ్స్. మావి మామూలు నార్మల్ వాళ్ళటి చూడరా ఫ్రెండ్స్, ఫార్మర్స్వి అసలు చూడరా ఫ్రెండ్స్. ఆర్టిస్టులు అయితేనే వీడియోలు చూస్తారా? మావి కూడా చూడొచ్చు కదా ఫ్రెండ్స్. ఆర్టిస్టులు ఆర్టిస్టులు చేయాలనే కోరిక ఉంటుందా ఫ్రెండ్స్? మమ్మల్ని కూడా చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఆర్టిస్టులు వీడియోస్ పెట్టంగానే వంద న్యూస్ వస్తుంది. మేము కూడా ఫార్మర్స్ ఫ్రెండ్స్, ఏదో మాకు తగ్గ వీడియోస్ పెట్టుకుంటున్నాం. మమ్మల్ని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షిఫ్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మేము ఇలా చేసాం ఫ్రెండ్స్ చికెను. మీరు ఎలా చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్. బాగుంటుంది ఫ్రెండ్స్ నాటుకోడి చికెన్. ఆయిల్ ఎక్కువ పడింది అనుకుంటా ఫ్రెండ్స్. అలా ఆయిల్ తేలితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పుడు ఆఫ్ చేసుకోవాలి మనం స్టవ్ను. ఇప్పుడు బాగా ఉడికింది అనుకుంటున్నా. కాకపోతే నాటుకోడి కదా, కొంచెము నీట్గా ఉడకాలనుకుంటా ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ టైమ్స్ ఉడకాలి. మామూలు రైసే friends. Okay friends, bye. Like చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆర్టిస్టులను అయితేనే చేస్తారా, మాలాంటి వాళ్ళని చేయరా? ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.